Praise the Lord, hallelujah. అనుదినము క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. యేసయ్య ఈరోజు ఏం మాట్లాడతారని చూస్తున్నారు, వింటున్నారు. దేవుడు ప్రతిరోజు మనతోనే ఉన్నాడు, ప్రతి క్షణము ఇదిగో మీతో ఉన్నాడు యేసయ్య. హల్లెలూయా. ఈరోజు ఆయన చెప్పే మాట ఏంటంటే, దావీదు చెప్పిన మాటలో దేవుడు మనకిస్తున్న ఆశీర్వాదకరమైన మాట కీర్తనలు 23వ అధ్యాయము మొదటి వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవా నా కాపరి. అతడికి ఉన్నటువంటి తన మనస్సాక్షితో తన నోటితో ఒప్పుకొని మరీ చెప్తున్నాడు, విశ్వాసపు ఒప్పుకోలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, యేసయ్యను మీరు కలిగి ఉన్నారు, యేసయ్య మీలో ఉన్నాడు. అప్పుడు మీరు ఏం చెప్పాలి? నాకు లేమి కలుగదు అని ఇప్పుడు కూడా చెప్పుకోండి మనసులో, మీ నోటితో చెప్పండి ఆ మాట. ఉదయం లేవగానే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అది విశ్వాసపు ఒప్పుకోలు. చెప్పండి ఈరోజు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, లేమి కలుగదు అని చెప్పండి. ఒకవేళ ఉంది, ఇంట్లో శ్రమ ఉంది, బాధ ఉంది, కష్టం ఉంది, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి, కొన్ని మాటలు కూడా మీ చెవిని పడి మీ మీద దాడి చేస్తున్నాయి కదా, అందుకని మీరు ఏం చెప్పాలి? నాకు లేమి కలుగదు, యెహోవా నా కాపరి. ఈ విశ్వాసపు ఒప్పుకోలుతో మీరు ఈ మాట మీ నోటితో పలికినప్పుడు అపవాది వింటాడు. అప్పుడు మీరు అలా ఒప్పుకున్న దాన్ని బట్టి, మీ నోటితో చెప్పిన దాన్ని బట్టి ఆడు భయపడతాడు. అమ్మో, వీళ్ళకు ఒక కాపరున్నాడు, వీళ్ళు ఒప్పుకొని మరీ నోటితో మరీ చెప్తున్నారు, విశ్వాసంతో చెప్తున్నారు, వీళ్ళకి ఏమీ లేమి లేదంట. నేను వీళ్ళ ఇంట్లో కరువు కలుగు చేశాను, కష్టం తెచ్చిపెట్టాను, బాధలు తెచ్చిపెట్టాను, అప్పులు తెచ్చిపెట్టాను, అన్నీ తెచ్చిపెట్టినా కానీ ఇన్ని సమస్యలు పెట్టుకొని వీడి ధైర్యం ఏమిటి? దేని చూసుకొని నాకు లేమి కలుగుదు, నాకు శ్రమ లేదు, నాకు బాధ లేదని, నాకే కష్టం లేదు అని ఎలా చెప్తున్నాడు ఇన్ని బాధలు ఇంటి నిండా పెట్టుకొని అని వాడు బుర్రగొక్కుంటాడు. ఎందుకో తెలుసండి వీళ్ళ ధైర్యం ఏమిటి అని. మన ధైర్యం ఏంటో తెలుసా? నా ధైర్యం అయితే యెహోవా నా కాపరి. ఈ మాటలు వింటున్న మీరు, అపవాది ఇలా తర్జన భర్జన పడుతున్న సమయంలో మీ ధైర్యం ఏమిటో వాడికి తెలియాలి. యెహోవా నా కాపరి. కాపరికి ఏం చేస్తాడు? అదిగో కాపరికి గొర్రెలుంటే వాటిని శ్రద్ధగా నడుపుతాడు, శ్రద్ధగా వాటిని పోషిస్తాడు, వాటిని చక్కగా జలముల వారను నడిపించి నీళ్లు తాపిస్తాడు. ఈరోజు మీరు ఏ విధమైన దాహంతో ఉన్నా కాపరున్నాడు మన యేసయ్య, మీ దాహం తీర్చబోతున్నాడు. ఖచ్చితంగా మీ దాహం తీర్చబోతున్నాడు. లోక సంబంధమైనటువంటి ఎన్నో దాహాలు, అంటే అప్పులైనా, శ్రమలైనా, వ్యాధులైనా, హాస్పిటల్కి ఓ ధనం పోస్తున్నారు, వ్యాధి పోవట్లేదు, అదొక దాహం. ఏది ఏమైనా ప్రతి దాహాన్ని కట్టగలిగిన వాడు, తీర్చగలిగిన వాడు యేసయ్య మీతో ఉన్నాడు, మీలో ఉన్నాడు, క్రీస్తులో. అందుకనే ఈ కార్యక్రమం పేరు అనుదినం క్రీస్తులో నూతన జీవితం.
యేసులో ఉన్నప్పుడు నూతన జీవితం. దేవుని బిడ్డలారా, మీరు యేసులో ఉన్నారు, నూతన జీవితాన్ని అనుభవించండి. మీరు విశ్వాసంతో చెప్పండి, నాకు లేమి కలుగదు. మీరు ఏ కష్ట స్థితిలో ఉన్నా నాకు లేమి కలుగదు. యెహోవా నా కాపరి, ఆయన చూసుకుంటాడని, ఆయన పూసుకుంటాడని, ఆయన శ్రద్ధ తీసుకుంటాడు, బాధ్యత తీసుకుంటాడు మీ విషయంలో. ఆయన లోకంలో అద్దె కాపర్లు అనుకోండి, బాడుగుకు వచ్చిన కాపర్లు అనుకోండి, జీతానికి చేసే కాపర్లు అనుకోండి, మధ్యలో వదిలేస్తారు ఏదైనా పరిస్థితులు తారుమారైతే. కానీ మన కాపరి ప్రధాన కాపరి, నిత్య కాపరైన ఆయన, నిత్యము నడిపించే కాపరైన. మరి ఆయన అలా నడిపించే కాపరిగా ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? ఆ కీర్తనలో ఆ ఒక్క మాటతో అతడి జీవితం అవ్వలేదు. కానీ ఆ క్రింద వచనాలు చాలా మాటలు, ఆ 23వ కీర్తన అంతా చదవండి, ధ్యానం చెయ్యండి. ఈ మాట విని సరిపెట్టుకోకుండా కాస్త 23వ అధ్యాయాన్ని ఈరోజు కొంచెం పట్టించండి. అందులో ఉన్నటువంటి దేవుని జీవాన్ని అనుభవించండి. అంటాడు కదా, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండు చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తున్నాడు, తర్వాత నా ప్రాణానికి ఆయన సేద తీరుస్తున్నాడు. అన్నీ దేవుడు ఏం చేస్తున్నాడో అన్నీ రాసిపెట్టాడు. ఎందుకని? నా కాపరి అన్న ఒక మాటకే. హల్లెలూయా. విశ్వాసంతో ఒప్పుకున్న మాటకే. ఈరోజు మీరు చెప్పి చూడండి, మీ నోటితో అనండి, శత్రు పారిపోబోతున్నాడు యేసునామములో. మీ ఇంట్లో అపవాది ఏదైతే నష్టం తెచ్చిపెట్టాడో అది పట్టుకుని వెళ్ళిపోతున్నాడు వాడు యేసునామములో. నమ్మండి, ఈరోజు మీ ఇంట్లో శ్రమ పోతుంది. మీ జీవితంలో అపవాది ఏదైతే విరగొట్టాడో అది సరి చేయబడబోతుంది. దేవుడు సరిచేస్తున్నాడు, విరిగిపోయిన బంధాల్ని సరిచేస్తున్నాడు. చూడండి, ఈరోజు లేమి, కరువు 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 కదా, కరువు తొలగిపోబోతుంది. మీ గృహంలో దేవుడు సమృద్ధినివ్వబోతున్నాడు. మీరు ఏసైతో ఉన్నారు, ఏసై మీతో ఉన్నాడు. యేసులో నూతన జీవితాన్ని అనుభవించండి. చివరిలో అతడి కోరిక చూడండి, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఎందుకని? కాపరి వెనకాల నేనున్నాను, ఆయన నా కాపరయ్యాడు, ఆయనకు నేను ఒక గొర్రెగా ఉన్నాను. ఇదిగో ఆయన నాకు, నేను ఎప్పుడైతే గొర్రెగా మారానో, ఆయనను నేను ఎప్పుడైతే కాపరిగా విశ్వసించానో, అలా పలికానో, అదిగో నా జీవితంలో అన్నీ ఆయన నడిపిస్తున్నాడు. ఇక నా చేతిలో ఏమీ లేదు. ఒకవేళ మీ జీవితాన్ని మీరు నడిపించుకుంటున్నారేమో, వద్దు, యేసయ్య చేతిలో పెట్టండి, అద్భుతంగా ఉండబోతుంది జీవితం. చూడండి, అక్కడ నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నది అంటున్నాడు. శత్రువులు ఎదుట భోజనం సిద్ధపరిచాడంటే దేవుడు. దేవుడు అన్నీ చేస్తున్నాడు ఇప్పుడు. అందుకని చివరిగా నీ కోరిక ఏంటంటే, ఇదిగో నా కోరిక, నేను చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేయాలనుకుంటున్నాను. కృపాక్షేమములే నా వెంట వస్తాయి, చిరకాలం యెహోవా మందిరంలో ఉండిపోతాను. ఓ తీర్మానం. ఎందుకని? దేవుని మందిరం, దేవుని సన్నిధి, సహవాసం, ఆయనతో ఏకీభవించే అనుభవం ఇవి ఉంటే చాలండి దేవుని బిడ్డలారా. ప్రతీది ప్రభు చూసుకుంటాడు. ఆయన కాపరిగా ఉండాలని నోటితో ఒప్పుకొని విశ్వాసంతో చెప్పండి, ప్రతీది ఆయన చూసుకోబోతున్నాడు. ఆయనతో ఉండాలని ఆశను వ్యక్తపరచండి, దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఈరోజు ఒక అద్భుతం మీ గృహంలో జరగబోతుంది. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. Amen. God bless you. Praise Lord.